Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ బందోసలండి. Instantగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. బొంబాయి రవ్వ ఉంటే చాలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మార్నింగ్ టైంలో టిఫిన్గా చేసుకోవచ్చు అండ్ ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుండిద్దండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత త్రీ ఫోర్త్ కప్పు దాకా పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసేసుకున్నాక ఒకసారి పెరుగు రవ్వ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత బ్యాటర్ అనేది ఉండలు లేకుండా ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండ అనేది ఉండకూడదు. తర్వాత రవ్వ నానటం కోసం మూత పెట్టేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలండి తాలింపు కోసం. అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో వన్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండ్ వన్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు కొద్దిగా వేసుకోండి. వేసి తాలింపుని కొంచెం వేయించుకోవాలి. ఇలా తాలింపు కొంచెం వేగాక ఇందులో ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని తాలింపు మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేది మరీ ఫ్రై అవసరం లేదండి, ఇలా కొంచెం ఫ్రై అయితే చాలు. ఎందుకంటే ఇవి బన్ దోశల్లో కొంచెం కుక్ అవుతాయి కదా, సో ఇలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోండి. తర్వాత నానబెట్టిన రవ్వను చూద్దామండి. రవ్వ అనేది నానిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి ఈ బ్యాటర్ని. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని ఎక్కడ వాటర్ అనేది యూస్ చేయకుండా దీన్ని ఫైన్గా పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలండి. ఎక్కడ రవ్వ అనేది తగలకుండా ఇలా మెత్తగా పిండిలా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనం ముందుగా తాలింపు చేసుకున్నాం కదా, ఆ తాలింపు వేసేసుకొని అందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత వన్ కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, గ్రేట్ చేసుకున్న క్యారెట్ ఒక చిన్న కప్పు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. బ్యాటర్ అనేది థిక్గా ఉంది కదండి, సో ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉండకూడదు, అలా అని చెప్పి పలచగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా మీడియంగా ఉండాలి. తర్వాత గుంటగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోవాలి బందోసలు వేసుకోవటానికి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక ఒక రెండు గరిటెల దాకా బ్యాటర్ వేసుకోవాలండి. దోశ అనేది మీడియం ఫ్లేమ్లోనే కాలాలండి, ఎందుకంటే లోపల రవ్వ కుక్ అవ్వాలి కదా. సో అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని టూ సైడ్స్ బాగా కాలనివ్వాలన్నమాట. అప్పుడు బందోస అనేది టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. అంతేనండి, దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా, చాలా టేస్టీగా కూడా ఉండిద్దండి. దీని కాంబినేషన్గా శనగ్గింజలు కొబ్బరి చట్నీ చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.